ఇక తర్వాత పోస్ట్ మార్టం రిపోర్ట్స్ గురించి ఇక అందరు మాట్లాడినరు. ఇక అది మనము ఇప్పుడు అదేమైనా రియల్ అయితే మాట్లాడవచ్చు, పోస్ట్ మార్టం రిపోర్ట్లు నిజమైతే మాట్లాడవచ్చు. నిజం కాని దాని గురించి ఏం మాట్లాడతాం, ఫేక్ దాని గురించి ఏం మాట్లాడతాం? సో కాబట్టి నేను పోస్ట్ మార్టం రిపోర్ట్ లోపలికి పోతలేను. ఓకే, ఆ తర్వాత ఇది ఇది ఒక వేరే సోర్స్ నుంచి, నా రెగ్యులర్ సోర్స్ కాకుండా వేరే సోర్స్ నుంచి వచ్చిన వారికి February end of February February ending ఇరవై ఆరు ఇరవై ఏడు ఇరవై ఎనిమిది నుంచి మార్చి నాలుగు మధ్యలో తొమ్మిది లక్షల యా అంటే తొమ్మిది పాయింట్ ఐదు లక్షల కోట్ల ఏదో స్కామ్ అయింది. ఈ ఈ బీజేపీ వాళ్ళు లేకపోతే ఈ వీళ్ళందరూ ఆ తొమ్మిది లక్షల తొమ్మిది పాయింట్ ఐదు లక్షల కోట్లు పంచుకున్నారు ఈ సంఘ పరివార వారు, వీళ్ళు మఠాధిపతులు. ఈ ఈ దీని నుంచి దృష్టి మరల్చే ప్రయత్నం ప్రయత్నంలో కూడా జరగవచ్చేమో అని ఒక అడ్వకేట్ గారు చెప్పారు. ఎంతవరకు నిజమో నాకు తెలియదు. సో ముచ్చట మీ ముందు ఎందుకు పెడుతున్నా అంటే మీరు ఏమన్నా దాని మీద ఇన్పుట్ ఇస్తారేమో అని. ఓకే, నా దగ్గర ఆధారం లేదు. ఓకే, నాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ చెప్తున్నా అంతవరకు. సో అది కాకుండా ఇది మే మెయిన్ చెప్తా, నాకు వేరియస్ సోర్స్ నుంచి వచ్చిన ఇన్ఫర్మేషన్ షేర్, వేరియస్ కాదు ఒకటే సోర్స్ ఒకటే సోర్స్ నుంచి వచ్చిన ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తా. అది ఎంతవరకు కరెక్ట్ ఉంది, ఎంతవరకు తప్పు ఉంది అని నాకు కరెక్ట్ అనిపిస్తేనే చెప్తున్నా. ఓకే, అందులో నేను నేను నమ్ముతున్నా అందులో అట్లీస్ట్ ఒక సెవెంటీ పర్సెంట్ అయినా కరెక్ట్ ఉండి ఉంటుంది. ఎందుకంటే ఆ నాకు చెప్పిన వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆయన కరెక్ట్ సోర్స్, ఆయన ఆయన కరెక్ట్ చెప్తుండా లేదో తెలియదు మనకి కదా. కాబట్టి నాకు తెలియదు, కానీ ఆ వే ఆఫ్ ఎక్స్ప్లెయినింగ్, ఆ వే ఆఫ్ సీక్వెన్స్ ఆఫ్ అంత పర్టికులర్ డీటెయిల్స్ చెప్తున్నప్పుడు అది నిజం అనిపిస్తుంది నాకు. సో దాన్ని మీ ముందు ఉంచుతా. అందులో మేక్ సెన్స్ ఉంటే అది తీసుకోండి, ఆ ఇన్ఫర్మేషన్ ఆధారంగా మీరు కూడా ఆలోచించండి, మీకు కూడా వేరియస్ ఇన్పుట్స్ వస్తుంది, అది కూడా షేర్ చేయండి. దాన్ని బట్టి నెక్స్ట్ ఎట్లా కొట్లాడాలి, ఏం చేయాలి, ఇంకొకరు ఇట్లా బలి కాకుండా ఎట్లా ఉండాలి, ప్లస్ ఇందులో ఏమైనా న్యాయం జరిగి దొరికే అవకాశం ఉందా అని పరిశీలించవచ్చు. కాబట్టి మీ ముందు ఇన్ఫర్మేషన్ పెడుతున్నా. Okay, that does not mean నా దగ్గర ఆధారం ఉన్నట్టు కాదు. ఓకే, అర్థమైందా? ఆధారం ఉంటే, ఆధారం కావాలంటే నన్ను ఐజీని చేయండి, ముఖ్యమంత్రిని చేయండి. ఓకే, నేను ఆధారాలు తీసుకొస్తా, సింపుల్. ఆ క్రమంలో ఆ డీటెయిల్స్ చెప్పే కంటే ముందు నేను ఏ ఈ కేసులో ఏం జరగాలి అంటే ఏ ఏం జరిగితే ప్రవీణ్ బ్రదర్ యొక్క ఆత్మ శాంతిస్తుంది, అతని త్యాగానికి ఒక అర్థం ఉంటుంది అనేది నాకు అర్థమైంది, నేను చెప్తున్నా, నేను రాసుకున్నా. సో నా నాకు సొంతంగా వచ్చిన ఆలోచనలే. ఓకే, నేను ఇందులో ఎవరిని కాపీ కొట్టలే. సో ఒకటి ఏంటంటే ప్రవీణ్ బ్రదర్కి యొక్క ఈ కేసులో న్యాయం దొరకాలి. ఎందుకు దొరకాలంటే ఇట్లాంటి ఆ యొక్క ఒక అది ఊరికే అతని యొక్క మరణము, ఆ యొక్క ఎవరు అట్లా ఎవరిని పడితే వాళ్ళని చంపే హక్కు ఎవడిచ్చిండు? Yes, if you are differing with ideology we fight in a democratic way. Okay, ప్రజాస్వామిక పద్ధతిలో మనం పోరాటం చేస్తాం. ఓకే, నా ఐడియా ఇప్పుడు నేను పదేళ్ల నుంచి ముచ్చట చెప్తున్నా, అంతే తప్ప పోయి ఆ నిజాంపు ఈ నిజాంపు చేస్తలేం కదా.
ఎస్, నేను చెప్పింది నచ్చకపోతే నువ్వు చెప్పుకో, కన్విన్స్ the people. నువ్వు చెప్పిన దానిలో న్యాయం ఉంది, కరెక్ట్ అనిపిస్తే నీ నీకు మద్దతు ఇస్తారు. లేదు నేను చెప్పింది కరెక్ట్ అనిపిస్తే నాకు మద్దతు ఇస్తారు. అంతవరకే. కానీ చంపుకోవాల్సిన అవసరం ఏమొచ్చింది? ఇప్పుడు ఆ పాస్టర్ ఏదైనా ఎవరైనా ఏ పాస్టర్ అయినా, ఈ ప్రవీణ్ బ్రదర్ కాదు ఏ పాస్టర్ అయినా ఆయనకు బైబిల్ నచ్చింది, బైబిల్లో ఉన్న విషయాలు నచ్చినాయి, లేకపోతే యేసుక్రీస్తు ప్రభు చెప్పింది నచ్చింది అనుకో, ఆయన చెప్పుకుంటున్నాడు. ఆయన చెప్పింది నీకు నీకు మేక్ సెన్స్ లేకపోతే కరుణాకర్ సుగ్గున గారు కానీ, లేకపోతే లలిత కుమార్ గారు కానీ, హమారా ప్రసాద్ గారు కానీ, లేకపోతే ఈ యొక్క చిన్నజీయర్ స్వామి గారు కానీ, ఇంకెవరన్నా కానీ మీరు చెప్పుకోండి, మా సనాతన ధర్మమే కరెక్టు, మా బ్రాహ్మణిజమే కరెక్టు, మా వర్ణ వ్యవస్థనే కరెక్టు, మా ఆవు పెండ చాలా అందులో పోషకాలు ఉన్నాయి, క్యాన్సర్లు తగ్గిస్తే ఇంకోటి తగ్గిస్తే చెప్పుకోండి. అప్పుడు కోర్టులో ఎవరైనా కేసు వేస్తే సారీ సారీ చెప్తారు, కరోనాలు తగ్గుతుంది, యొక్క పెండలో యొక్క సుగంధ ద్రవ్యాలు వేసి అమ్మితే దానికి మళ్ళీ కోర్టులో కేసు వేస్తే డాక్టర్ డాక్టర్ అసోసియేషన్ వేసింది కోర్టు, వేస్తే ఆ యొక్క ఎవరు ఈ మన రామ్దేవ్ బాబా వచ్చి సారీ చెప్పుకుంటూ పోయిండు. విలేకరులు అడిగితే కూడా ప్రెస్ కాన్ఫరెన్స్ కు మూతి ముందర మైక్ పెడితే పారిపోతున్నాడు. ఇక అది అది వాళ్ళ సంస్కారం. అయినా సరే చెప్తాను చెప్పుకుంటారు కదా, వాట్సాప్ అయినా చెప్పుకుంటారు కదా, చెప్పుకోండి, ఎవరొద్దన్నారు, మేము ఆపుతలేం కదా. ఎవరికైనా భావస్వేచ్ఛ ఉంది. ప్రజాస్వామిక దేశం ఉన్న అది అమెరికా కావచ్చు, అమెరికా రాజ్యాంగం కానీ భారతదేశ రాజ్యాంగం కానీ. అమెరికా అనేది ఓల్డెస్ట్ డెమోక్రసీ, ఓకే, అంటే చాలా ఏళ్ళ కింద స్వతంత్రం వచ్చింది. అట్లనే ఇండియా అనేది లార్జెస్ట్ డెమోక్రసీ, ఎందుకంటే పాపులేషన్ ఎక్కువ ఉంది కాబట్టి, జనాభా ఎక్కువ ఉంది. సో ప్రజాస్వామికం ఉన్న ఏ దేశంలో అయినా ఎవరికైనా భావస్వేచ్ఛ ఉంది, చెప్పుకోవచ్చు. చెప్పుకోండి. మీరు చెప్పిన సిద్ధాంతం నచ్చితే మీకు మీకు ప్రజలు యొక్క మద్దతు ఇస్తారు, ఓ యొక్క మీ అంతే. లేకపోతే ఎవరు చెప్పింది నచ్చితే వాళ్ళు ఇస్తారు, అంతేగాని ఒకరి స్వేచ్ఛను తీసేసే హక్కు నీకోడిచ్చిండు. అది చిన్నజీయర్ స్వామి గారు ఆలోచించుకోమని కోరుతున్నా. ఇదైతే ఇదైతే మా హిందుత్వం అని చెప్పలే, మా మూలవాసుల హిందుత్వం అయితే చెప్పలే, హింస చేయమని చెప్పలే, అర్థమైందా? మా బుద్ధిజం చెప్పలే, మా జైనిజం చెప్పలే. ఓకే, మీ మీ యొక్క ఆర్యులు చెప్పిన ఈ నరబలులు, జంతు బలులు, ఈ కాన్సెప్ట్ మీరు మీ యజ్ఞాలు యాగాలు అన్ని వేయాలి, జంతువులను వేయాలి, అశ్వ మేధాన్ని అశ్వాన్ని మేధం చేసి చంపేసి ఆ యొక్క ఆ మాంసం తినాలి, ఇవి మే మేం చెప్పలే. మీ మీ ఆర్య పుస్తకాలైన రామాయణము, మీ మీ మహాభారతము, మీ వేదాలు, మీ ఉపనిషత్తులు ఉంది తప్ప మా యొక్క మూలవాసుల యొక్క గ్రంథాలు లేదు. మీరు ఏదైతే మా మూలవాసుల గ్రంథాలైన తొమ్మిది యూనివర్సిటీలు, ఉదయగిరి, రత్నగిరి, వల్లభి యొక్క అట్లనే ఈ యొక్క ఇది నలంద, మా పుస్తకాలన్నీ అంత జ్ఞానము, అంత ఆయుర్వేదము అంత ఉన్నాయి. ఎనిమిది నెలలు కాలబెట్టిర్రు. ఎందుకు కాలబెట్టిర్రు? మా మూలవాసులము మా యొక్క ఏది జ్ఞానవంతులము ఉండొద్దు, అర్థమైందా? కాబట్టి ఈ డిఫరెన్స్ మనం గ్రహించాలి. ఈ ఆర్యులు వేరు, ఆర్య బ్రాహ్మణులు లేదా ఆర్యులు వేరు, బ్రహ్మ ముక్కులకెళ్ళి వచ్చిన వాళ్ళు వేరు, మిగతా వాళ్ళందరూ వేరు. ఇది మనం గ్రహించాలి. మిగతా వాళ్ళందరూ మూలవాసులు, బ్రహ్మ ముక్కులకెళ్ళి వచ్చిన వాళ్ళు మాత్రమే బ్రాహ్మణులు, ఆర్యులు. ఓకే, ఈ బ్రహ్మ అనేటైనా మన దేశమైనా కాదు, విష్ణు అనేటైనా మన దేశమైనా కాదు. సింపుల్. సో ఆ క్రమంలో ఏది నేను కోరుకుంటుంది ఏంటంటే we need justice, అంటే న్యాయం జరగాలి. న్యాయం జరగాలంటే దోషులకు శిక్షలు పడాలి. అర్థమైందా? నిష్పక్షపాతమైన విచారణ జరగాలి, దోషులకు శిక్షలు పడాలి. అది మన మొదటి మొదటి యొక్క మొదటి చర్య తీసుకో, అది మొదటి డిమాండ్ లేదా చర్య. ఓకే, అది కాకుండా అది అది ఇక అది స్లో ప్రాసెస్. ఈ బీజేపీ అధికారం ఉన్నంతసేపు అది ఎంతవరకు న్యాయం సక్సెస్ అవుతాం అనేది అది ఒక పెద్ద క్వశ్చన్ మార్క్. ఎందుకంటే దానికి సంబంధించిన ఆధారాలు ఏదున్నా సరే పోలీసుల ద్వారా పోలీసుల ద్వారా వాళ్ళు ఏది లేకుండా చేసేసారు. అది సీసీటీవీ ఫుటేజ్లు కావచ్చు, లేదు అంటే యొక్క ప్రవీణ్ ఇది యాక్సిడెంట్ అని కన్ఫర్మ్ చేసిండ్రు. యాక్సిడెంట్ అనే దిశగా ఫస్ట్ నుంచి ఉన్నాక ప్రవీణ్ బ్రదర్ యొక్క ల్యాప్టాప్ కానీ ఐప్యాడ్ కానీ లేకపోతే ఎందుకు తీసుకోవాల్సిన అవసరం ఏమొచ్చింది? ఇప్పుడు ఇప్పటివరకు ప్రవీణ్ బ్రదర్ ఫోన్లు ఫోన్లు ఎక్కడున్నాయి? ఇంకా ఎందుకు రిటర్న్ కేసు క్లోజ్ చేసినాక, అది యాక్సిడెంట్ అని కన్ఫర్మ్ చేసినాక ఇంకా ఎందుకు ఇస్తలేరు? అవి ఎందుకు ఇస్తలేరు పర్సనల్ బిలాంగింగ్స్? ప్రవీణ్ బ్రదర్ చేతికి రెండు ఉంగరాలు ఉండే అంట, అవి ప్లాటినం. మరి అవే అవి ఎక్కడికి పోయినాయి? ఆయన ఫోన్లు ఎక్కడికి పోయినాయి? ఇంకా ఆయన ఐప్యాడ్ యొక్క ల్యాప్టాప్ ఇంకా ఎందుకు ఫ్యామిలీ మెంబర్స్కి ఇస్తలేరు? దానికి దానికి ఇది ఈ యాక్సిడెంట్కి ఏం సంబంధం? సో అంటే ఎక్కడ డేటా ఉన్నా మాయం చేయాలి, అర్థమైందా? సో అట్లా అది కాకుండా అన్ని యొక్క ఎక్కడెక్కడైతే ఆ దొంగ దొంగ ప్రవీణ్ పోయిన ప్లేస్లో కానీ వ్యాపారాలు కానీ ఎక్కడున్నా సరే అసలు ప్రవీణ్ పోయినాయి కానీ అన్ని సీసీటీవీ ఫుటేజ్లు వాళ్ళ దగ్గర ఉన్న డేటా అంతా ఎందుకు తీసుకుపోయారు? నయారా మా యొక్క పెట్రోల్ బంక్ దగ్గర ఉన్న మూడు సీసీటీవీ ఫుటేజ్ల డేటాను ఎందుకు తీసుకుపోయారు? ఎవరైనా ఆర్టీఐ చేసి డేటా అడిగితే మాకు పదిహేను రోజుల కంటే ముందు మా డేటా మా దగ్గర ఉండదని చెప్తున్నారు. ఎందుకు చేస్తున్నారు అంటే అందులో నిజాన్ని యొక్క బయటకు రాకుండా చేయడమే కదా. ఎవరైనా కోర్టులో కేసేస్తే ఆ దోషులకు శిక్షలు పడతాయనే కదా. అయినా సరే ఇక మరి ఎట్లా కొట్లాడాలనో ఏం చేయాలనో ఈ యొక్క ఉట్టి అనే స్పీచ్లు ఇచ్చి హర్షకుమార్ గారు, ఐఏఎస్ విజయ్ కుమార్ గారు, లేకపోతే కేఏ పాల్ గారు, ఇంకెవరైనా సరే స్పీచ్ల యొక్క అతని యొక్క అత్యంత సన్నిహితులైనా సరే స్పీచ్లు ఇస్తే సరిపోదు కదా. నేను గమనించింది ఈ ముగ్గురు ఐఏఎస్ విజయ్ కుమార్ గారైనా, కేఏ పాల్ గారైనా, హర్షకుమార్ గారైనా వాళ్ళు రాజకీయంగా ఎదగాలని ప్రయత్నం చేస్తున్నారు. నేను తప్పు పడతలేను. కాకపోతే ఎవరి అంబిషన్స్ వాళ్ళకున్నాయి. యూట్యూబర్లు వాళ్ళు వాళ్ళు వాళ్ళ వ్యూస్ పెంచుకుంటున్నారు, ఇంకోరు ఇంకోరు చేస్తున్నారు. కానీ చేసుకోండి, నేనేం నేను అందులో వన్ పర్సెంట్ తప్పు పడతలేను. కాకపోతే అట్లీస్ట్ మీ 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 స్వలాభం పొందుతున్నప్పటికీ అసలు ఇన్సిడెంట్కి కొంతన్నా మీరు ప్రయోజనకరంగా అది మన చర్యల రూపంలో ఉండాలి కదా.